Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మీలో ఎంతమంది అప్పుడే సంక్రాంతి దులుపుళ్ళు సద్దుళ్ళు అన్నీ అయిపోయినాయి? నాకైతే వన్ వీక్ బ్యాక్ అయ్యింది. ఆ వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తానికి టైం పట్టిందన్నమాట. సింపుల్గా ఎలా చేసేసుకోవాలో మంచి టిప్స్తో మాట్లాడుకుందాం. నేనైతే రోజు కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూమ్ అట్లా పెట్టుకున్నాను. ఎందుకంటే బాబు పిల్లలు అది వచ్చేసాక అంత ఫుల్ ప్లెడ్జ్డ్గా ఓపిక అయితే ఉండట్లేదు. సో రోజుకి ఒకటి పెట్టుకుందాం అన్నట్టుగా రోజుకి ఒక్కొక్క రూమ్ అలా పెట్టుకున్నాను. ఒక రోజు హాల్, ఒక రోజు ఒక బెడ్రూము, సెకండ్ బెడ్రూమ్, అలాగే ఇంకా దేవుడిది అన్నీ కూడా సెగ్రిగేట్ చేసుకున్నాను అనమాట. కిచెన్ అవన్నీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటిలాగా సెగ్రిగేట్ చేసుకున్నాను. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, చాలా డస్ట్ పట్టేస్తుంది అది ఇది అని. ఎప్పుడు డస్ట్ కూడా నేను మంత్లీ వన్స్ అట్లా డస్టింగ్ చేస్తూ ఉంటాను. ఇలా డీప్ క్లీనింగ్ ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతం అప్పుడు, సంక్రాంతి అప్పుడు, ఉగాది అప్పుడు కొంచెం డీప్ క్లీనింగ్ చేస్తానన్నమాట. ఈరోజు ఈ బెడ్రూమ్ మొత్తం బట్టలన్నీ సర్దామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడు కింద పేపర్ వేసి నాప్తలిన్ బాల్స్ వేసి పెడతాను. అలాగే పేపర్స్ అన్నీ ఓల్డ్ పేపర్స్ రిమూవ్ చేసేసి కొంచెం డస్ట్ ఉంటే డస్ట్ కూడా చిన్న బ్రష్ ఉంటే ఆ బ్రష్తో తీసేసాను. సో మొత్తం ఏమైనా బూజులున్నా డస్ట్ ఉన్నా అంతా వచ్చేస్తుంది కదా. ఒక్కొక్క ర్యాక్ ఒక్కొక్క ర్యాక్ తీసుకోవడానికి ట్రై చేయండి. అన్నీ ఒకేసారి తీసేస్తే మీకు ఏ ర్యాక్లో బట్టలు ఎందులో ఉంటాయి అనేది కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది కదా అన్నీ ఒకేసారి తీసేసుకుంటే. సో ర్యాక్ వైజ్ తీసుకోవడం బెటర్ నన్ను అడిగితే. మీరందరూ ఎలా చేస్తారు? ఏమైనా ఫాలో అవుతారా లేకపోతే మొత్తం అంతా ఒకే రోజు చేసేస్తారా ఏంటి? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎవరికైనా మా మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ చేసి అలాగే హైప్ కూడా చేయండి. సో that ఇంకొకరు ఎవరికైనా మన మన వీడియో ఇలాంటి వీడియోస్ యూస్ఫుల్ అయ్యేలాగా ఉంటాయి కదా, సో వాళ్ళకైతే రికమెండ్ చేస్తుంది. ఇట్లా నేను వన్ వీక్ నుంచి చేస్తుండగా నాకు ఒక రియల్ టైమ్ ఇన్సిడెంట్ ఒకటి జరిగిందనమాట. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్కి వచ్చేసి ఏం జరిగింది అంటే ఓటీపీస్ వస్తున్నాయి అన్నమాట. లైక్ ఏంటంటే ముందు ఒక ఫో ఒక ఫోన్ కాల్ వచ్చింది. లైక్ మీది బ్యాంకులో లోన్ పెట్టారు కదా, ఈకేవైసీ అప్డేట్ అడుగుతుంది. సో ఈకేవైసీ అప్డేట్ మేము డైరెక్ట్గా చేసేస్తాము, మీ పని ఏమి ఉండదు, ఓటీపీ చెప్పండి అని చెప్పి ఫోన్ వచ్చింది. లోను ఈకేవైసీ ఈజీగా అయిపోతుందంటే ఎవరైనా సరే చెప్పేస్తారు కదా మ్యాక్స్. అది కూడా బ్యాంక్ నుంచి వచ్చినట్టుగానే వచ్చిందనమాట. ఓటీపీ చెప్పేసింది తనైతే. తను ఓటీపీ చెప్పేసిన తర్వాత ఏమైందంటే అంటే విత్డ్రాల్ మెసేజెస్ వస్తున్నాయి. లైక్ ఎంత అమౌంట్ విత్డ్రాల్ అవుతుంది, అంత అమౌంట్ విత్డ్రాల్ అవుతుంది అని. తను ఓ ఓటీపీ అప్రూవల్ కావాలి విత్డ్రాల్కి కూడా. కానీ ఏమైందంటే ముందు ఓటీపీ చెప్పేసింది కదా ఈకేవైసీ జరగడానికి ఓటీపీ అన్నట్టుగా, ఆ ఓటీపీ చెప్పడంతో ఫోన్ కూడా హ్యాక్ అయిపోయింది అనమాట. సో that వాళ్ళకి పైన పాపప్ అయ్యే మెసేజెస్ అన్నీ కనిపి కనిపిస్తున్నాయి. ఆ ఓటీపీ విత్డ్రాల్కి వచ్చేది కూడా వాళ్ళకి కనిపించేస్తుంది. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఓటీపీ ఎంటర్ చేసేసి వాళ్ళు మనీ అయితే అక్కడ విత్డ్రాల్ చేసేస్తున్నారు. అప్పుడు క్విక్గా తనకి ఒక మంచి ఐడియానే వచ్చిందనుకోవాలి. ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేసేసింది అనమాట. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసి తన దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్ళి, అంటే తను ఎగ్జాక్ట్గా అకౌంట్ తీసుకున్న బ్రాంచ్ అయితే కొంచెం దూరం అంట. సో దగ్గరలో ఉన్న బ్రాంచ్ దేనికో వెళ్ళి ఇలా ఓటీపీస్ వస్తున్నాయి, ఇలా హ్యాక్ అయింది అన్నట్టుగా విత్డ్రాల్ అవుతుంది అంటే అప్పుడు మొత్తం తన బ్యాంక్ అకౌంట్ని క్లోజ్ చేసి క్యాన్సిల్ చేశారనమాట. సో అంటే మిగిలిన అమౌంట్ అనేది వాళ్ళు రిఫండ్ చేసేసి, అంటే ఉన్న తన బ్యాంక్ అకౌంట్లో మిగిలింది అకౌంట్ అయితే క్లోజ్ చేసేసారు. సో వాళ్ళైతే కొంచెం సైబర్ సెక్యూరిటీ దగ్గర కంప్లైంట్ ఇవ్వటం అవన్నీ జరిగినాయి. సో ఇలా చాలా అంటే చాలా ఫ్రాడ్స్ జరుగుతున్నాయి. అన్నోన్ ఓటీపీస్ ఎప్పుడూ ఎంటర్ చేయకండి. ఎవరైనా సరే ఓటీపీ అడిగితే చెప్పకండి. ఓటీపీ అనేది మనం డైరెక్ట్గా ఎంటర్ చేసుకోవాలి ఎక్కడైనా సరే. అలా కాకుండా ఎవరో ఫోన్ చేసి మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది అని చెప్తే మాత్రం అస్సలు నమ్మకండి. ఎందుకంటే ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఇప్పుడు పెద్దవాళ్ళు ఉన్నారనుకో, నిజంగానే కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళి ఓటీపీలు ఎంటర్ చేయలేరు. వాళ్ళకి తెలియదు కూడా, అంత నాలెడ్జ్ ఉండదు కదా. ఉండే వాళ్ళకి ఉంటాయి అందరినీ అని అన్నగాని కొంతమందికి అంత నాలెడ్జ్ లేని వాళ్ళ గురించి చెప్తున్నాను. వాళ్ళైతే ఎప్పుడు కూడా అస్సలు ఓటీపీస్ ఎవ్వరు చె ఎవ్వరు అడిగినా కూడా ఎవ్వరికి చెప్పకండి. డైరెక్ట్ మీరు వెళ్ళి మీ చేతులతో మీరు ఓటీపీ ప్రెస్ చేసుకున్నప్పుడు మాత్రమే, ఓటీపీ వస్తే మాత్రమే ఎంటర్ చేయండి. ఇది రియల్ టైమ్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. అట్లా ఒక రూమ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ రూమ్ కూడా డస్టింగ్ చేద్దామని వచ్చాను. చాలా కొన్ని కొన్ని మా బొడ్డోడు పీకేశాడు. అలాగే ఇంకా మార్నింగ్ చేస్తున్నాను అనమాట. సో మొత్తం పక్కలు దుప్పళ్ళు అవన్నీ మారుద్దామని చెప్పి వచ్చాను అనమాట. నేను ఇలా డస్టింగ్ చేసినప్పుడు మొత్తం మంచం మీద ఉన్న దుప్పళ్ళన్నీ తీసేస్తాను. కర్టెన్స్ కూడా మార్చేసి వేరే సెట్ వేస్తాను అనమాట. సో that మనకి ఇంకా మొత్తం అంతా డస్ట్ బెడ్స్ మీద అది కూడా ఉండదు. బెడ్స్ కూడా మనం మొత్తం ఇల్లంతా దులిపినప్పుడు బెడ్స్ కూడా దులిపేసుకుంటే బెటరు. బెడ్స్ ఇంకా అలాగే డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్, ఇంకా ఏమంటే మీకు tables, side tables, centre tables ఏమున్నా కూడా తీసేసుకోండి. నేను పైన ఉన్నవి కూడా మొత్తం తీసేసాను అనమాట. తీసేసి మళ్ళీ పెట్టాను. ఎందుకంటే మనం ఇలా చేసుకోవడం వల్ల యూజువల్గా మామూలుగా ఇప్పుడు సంక్రాంతి, ఉగాది అలా వరలక్ష్మి వ్రతం అట్లా అంటారు, కానీ సైంటిఫిక్గా ఏంటి అంటే ఇంట్లో ఉన్న డస్ట్ అంతా ఎప్పుడో అయినా అంత మాటలు క్లీన్ చేయరు కదా అందరూ. సో ఎప్పుడైనా క్లీన్ చేయాలి. ఇంట్లో అదే డస్ట్ మనకే మళ్ళీ లోపలికి వెళ్తూ ఉంటుంది అన్నమాట. సో అలా లోపలికి వెళ్ళకుండా ఉండటానికి ఇలా పండగలు అది ఇది అని చెప్తే అందరూ వింటారు. కాదు సైంటిఫికల్గా ఇలా డస్ట్ తీయాలి అంటే ఎవరు వినరు కదా. సో అలా పెట్టేశారు. సో అందుకునే అది క్లీన్ అవుద్ది అన్నట్టుగా అట్లా చేశారు. సో నేను కిచెన్ కూడా ఎందుకు కిచెన్ ఇవన్నీ కూడా ఎందుకు క్లీన్ చేసుకుంటాం, కాక్రోచెస్ రాకుండా, అలాగే ఇంకా నుసమలు, పురుగులు, చెదలు ఇవేమీ రాకుండా ఉండటానికి main reason cleaning and dusting కూడా one of the reason. So ఏముంది పండగలు క్లీన్ చేసుకోవాలి ఏంటి అని అనుకుంటారు, చాలామంది చేసుకోరు నాకు తెలిసినంత వరకు. సో కంపల్సరీ చేసుకోవాలి. నేను అదే అందరికీ చెప్తాను, ఇప్పుడే కాదు, ఇవి పండగలుగానే కాదు, ఎప్పుడు కూడా మంత్లీ వన్స్ అనో టూ వీక్స్కి ఒకసారనో మీరు సింపుల్గా చేసుకుంటూ ఉంటే మీకు ఇంట్లో కూడా ఇంకంత డస్ట్ పేరుకోవడం, ఇమ్యూనిటీ తగ్గడం ఇలాంటివి ఉండవు. మీకు ఆ డస్ట్ ఉండి కొద్దీ మీరు ఇన్హేల్ లోపలికి చేసుకునే కొద్దీ కూడా ఆ డస్ట్ అనేది ఇంకా మీ లోపలికి వెళ్ళిపోతూ మీ ఇమ్యూనిటీని కిల్ చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు డస్టింగ్ కానీ డీప్ క్లీనింగ్ కానీ ఏం చేసినా కూడా మీకు అవసరం లేనివి, అంటే ఇప్పుడు సైజెస్ మారిపోతాయి, లేకపోతే చిరిగిపోతాయి. సో అట్లా ఉండే క్లాత్స్ కానీ లేకపోతే ఇంకా వస్తువులు కానీ, ఇప్పుడు కిచెన్లో ఐటమ్సే కొన్ని కొన్ని విరిగిపోతాయి, లేకపోతే ఇది యూజ్ అవ్వదు అని అనుకునేవి ఏవన్నా సరే తీసేయండి. మెయిన్ ఆ చెత్త ఉండడం వల్ల, I mean ఆ వేస్ట్ అనేది ఉండడం వల్ల సగం నెగిటివిటీ పెరుగుద్ది. అలాగే మీకు ఇప్పుడు ర్యాక్స్ సరిపోవు, మెయిన్ ర్యాక్స్ అసలే సరిపోవు కదా, ఎన్ని ర్యాక్స్ ఉన్నా సరిపోవు. సో ఎప్పుడు ఎప్పుడు మీరు డస్టింగ్ కానీ క్లీనింగ్ కానీ పెట్టుకున్నా మీకు యూజ్ అవ్వదు ఈ వస్తువు కొంచెం కూడా, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ యూజ్ అవ్వదు అనుకున్నా తీసేయండి. ఎందుకంటే అలాగే యూజ్ అవుద్ది, ఏదో ఒక దానిలాగా యూజ్ అవుద్ది, దేనికో దానికి యూజ్ అవుద్ది అని అలాగే పెట్టుకుని కూర్చుంటాం, కానీ యూజ్ చేయము. అందరి ఇళ్ళల్లో జరిగేది అదే. సో నేను ఆ ఒక టిప్ అయితే చెప్దామని అనుకున్నాను, ఖచ్చితంగా ఇదైతే పాటించండి. ఇదే కాదు, మీకు ఇప్పుడు చాలామంది ఇళ్ళల్లో ఎన్నో పేర్స్ ఆఫ్ స్లిప్పర్స్ ఉంటాయి, షూస్ ఉంటాయి. మీరు పాత అయ్యే కొద్దీ వాటిని యూజ్ చేయరు, ఎప్పుడు కూడా కొత్తవి యూజ్ చేస్తానికి ట్రై చేస్తారు. అలా పాతవైనవి కానీ, లేకపోతే వాటికి ఏమన్నా చిరుగులు కానీ డ్యామేజ్ అయినా కానీ వేసుకుందాం వేసుకుందాం అనుకుంటాం, కానీ టైం వచ్చినప్పుడు అర్రే దీనికి చిరుగుంది, ఇది ఇది బాగాలేదు, ఇది వేసుకోబుద్ది లేదు అని చెప్పి అంత వేసుకోరు. సో అవి కూడా రిమూవ్ చేస్తానికి ట్రై చేయండి. సో మనం దేవుడి గది కూడా క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. దేవుడి రూమ్ అంటూ ఏం లేదు, మాకు హాల్లోనే ఒక చిన్న షెల్ఫ్లో పెట్టేశాను అనమాట రూమ్, I mean ఈ దేవుడిది. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసినా తెలుస్తుంది, నేను ఎప్పుడు పూజ చేసుకుంటూ ఉంటాను కదా. సో నేను ఇలా బొట్లు అయితే పెట్టుకున్నాను. ఆ రోజు కొంచెం మా వాడు సిగ్గా ఉన్నాడు, సో కొంచెం ఎక్కువ ఇబ్బంది పెడతా ఉన్నాడని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చేసాను. నార్మల్గా అయితే బడ్ తీసుకుని కొంచెం రౌండ్గా వచ్చేలాగా పెడతానన్నమాట. సో ఇంట్లో మా హస్బెండ్ కూడా లేరు అప్పుడు, అందుకని నేను ఇంకా వాడిని వాడు నా దగ్గర ఉంటాడు కదా, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాము, ఇంకా మళ్ళీ ఊరైతే వెళ్ళిపోతాం కదా పండుగ వస్తే, సో అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను. ఇది కూడా ర్యాక్ వైజే తీసాను, పైన కొన్ని దేవుళ్ళు ఉంటారు, మధ్య ర్యాక్లో మెయిన్ పూజ చేసుకుంటాము, కింద వచ్చేసి ఇంకా ఈ పసుపు కుంకుమ అవన్నీ పెట్టుకుంటాను. సో నేను ఇది కూడా ర్యాక్ వైజ్, ఏదైనా ర్యాక్ వైజ్ తీసుకుంటాను.
అంటే అన్నీ ఒకేసారి పెట్టేసినా అవన్నీ మళ్ళీ పెట్టాలంటే చూస్తానికి కూడా అమ్మో ఎంత ఉందా ఎంత సర్దాలా అనిపించేస్తుంది. సో అలా కాకుండా ఎప్పుడు కూడా ర్యాక్ వైజ్ చూసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఇంకోటి కూడా చెప్పాను కదా, ఏదైనా వేస్ట్ ఉంటే తీసేయండి. ఇప్పుడు కూడా ఇంట్లో కూడా యూజ్ అవుతాయి అన్న వస్తువులు మాత్రమే కొనుక్కోండి. ఇంకా ఎక్కువ ఎక్కువ కొనుక్కుని మీరు ర్యాక్ సర్దకుండా అవి బయట పెట్టేసి అంత చూస్తానికి బాగోకుండా అలా అలా కంటే కూడా మీకు ఇది హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుద్ది, లేదా దీనివల్ల నేను దీనికి అయితే నేను ఏదో ఒకటి చేస్తాను దీంతో పాటు దీని దీన్ని అన్న వస్తువు మాత్రమే కొనుక్కోండి. ఎప్పుడు కూడా ఎక్కువ లగేజ్ పెంచుకోకండి. ఏ ఇంట్లో అన్నా either rental rent rented house లేకపోతే ఓన్ హౌస్ దేనికైనా కూడా ఎక్కువ అయితే పెట్టుకోకండి. ఇంకోటి ఏంటంటే మెయిన్ టిప్ వచ్చేసి ఎప్పుడు cleaning చేసుకోండి. ఎప్పుడేంటి వీక్లీ వన్స్ అన్నా ఖచ్చితంగా కర్టెన్స్ అయితే మార్చేసుకోండి. ఎందుకంటే కర్టెన్స్లో ఆ బయట నుంచి వచ్చి గాలిలో ఉండే కొంచెం ఆ డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ అంతా కర్టెన్స్కే పడుతుంది. సో కర్టెన్స్ అయితే ఎప్పుడు మార్చడానికి ట్రై చేయండి. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే మంచం మీద మనం వేసే బ్లాంకెట్స్ కూడా త్రీ డేస్కి ఒకసారి కంపల్సరీ చేంజ్ చేస్తానికి ట్రై చేయండి. అంటే వీక్లీ ట్వైస్ కంపల్సరీ చేంజ్ చేస్తానికి ట్రై చేయండి. ఇవన్నీ మీకు క్లీనింగ్లో చిన్న చిన్న టిప్స్, అంటే నేను ఫేస్ చేసినవన్నీ మీకు చెప్తున్నాను. ఎందుకంటే మాకు చాలా అంటే చాలా ఎక్కువ డస్ట్ ఉంటుంది అనమాట. అసలు వన్ వీక్ మీరు మా ఒక్క కిటికీ చూస్తే మొత్తం ఆ కింద చిన్న పెట్టుగోడలాగా ఉంటుంది కదా, అదంతా కూడా చాలా డస్ట్ అయితే పట్టేస్తుంది. సో అలా మీ మీ ఇంట్లో కూడా ఇలా జరుగుతుంది, లేదు ఇలాగే కాదు మాది పర్లేదు క్లీన్గా ఉంటుంది అనుకున్నా కూడా ఒక టూ వీక్స్ కనో త్రీ వీక్స్ కనో క్లీన్ చేసుకోవడం బెటర్. ఇవన్నీ నేను నా ఎక్స్పీరియన్స్లో తెలుసుకున్నాం అనమాట. సో మీరు కూడా ఇలా మా వీడియో చూసి మీరు ఏదైనా బెనిఫిట్ అయితే మాత్రం ఖచ్చితంగా లైక్ లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా హైప్ కూడా ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video. Bye bye.